నమస్తే. చరిత్రలో ఈరోజు బ్రిటిష్ పాలనను ఒక్క మాటలో ఎదిరించిన వీరుడు ఎవరో మీకు తెలుసా? 1897 జూన్ 11న ఉత్తరప్రదేశ్లో జన్మించారు రామ్ ప్రసాద్ బిస్మిల్. ఈయన కేవలం దేశభక్తి కల వీరుడే కాదు, విప్లవ ఉద్యమంలో అగ్రగామి, గొప్ప కవిగా చరిత్రలో నిలిచిపోయారు. ఆయన బ్రిటిష్ పాలనను వ్యతిరేకించారు. తన కవితల ద్వారా యువతలో దేశభక్తిని రగిలించారు. ఆయన హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ అనే విప్లవ సంస్థలో స్థాపకులలో ఒకరు. ఆయన లక్ష్యం బ్రిటిష్ పాలనను గద్దెదించడం. 1925లో కాకోరి వద్ద బ్రిటిష్ ట్రైన్ను దోచి ప్రభుత్వ నిధులను చోరీ చేశాడు. వీటిని దేశ విప్లవ కార్యక్రమాలకు ఉపయోగించాడు. ఈ కుట్రలో ఆయనతో పాటు ఉన్నవారు అష్ ఫకుల్లా ఖాన్, రోషన్ సింగ్, రాజేంద్ర లహరి. బ్రిటిష్ వారు ఆయనను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో తానే దోపిడీకి నాయకత్వం వహించానని ధైర్యంగా ఒప్పుకున్నారు. 19 డిసెంబర్ 1927 గోరఖ్పూర్ జైల్లో ఆయనకు ఉరిశిక్ష అమలు చేశారు. జైల్లో ఉండగానే ఆయన ఆటోబయోగ్రఫీ రాశారు. ఇది యువతకు ప్రేరణగా నిలిచింది. ఇలాంటి వీరుల కథలు మన మనసుల్లో ఎప్పటికీ జ్వాలలు రగిలిస్తూ ఉంటాయి. JaiHind, వందే మాతరం.